నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమాన్ని లయన్ మొగలపల్లి చంద్రశేఖర్ అనిత గారి పెళ్లిరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ president Sunil Babu, doctor lion Seshureddy, lion Satyanarayana, lion Hanumantharao, Subrahmanyam తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
లయన్స్ క్లబ్ తరఫున మా పెళ్లి రోజుకి నూట యాభై మందికి ఇక్కడ అన్నదానం చేస్తున్నాము రామచంద్ర హాస్పిటల్ దగ్గర. చంద్రశేఖర్, మా భార్య అనిత పెళ్లి రోజు సందర్భంగా ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకుంటే మంచిదని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
మీరు ఈ విధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారన్నా? ఎప్పటి నుంచి చేపిస్తున్నారు ఈ విధంగా?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా మా చేత్తో పెట్టించి పది మందికి పెట్టిస్తున్నారు కాబట్టి మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. భోజనాలు వేసి ఈ కార్యక్రమం చేసినందుకు మాకు ధన్యవాదాలు.
మీ పేరన్నా?
మాకు వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా మేము ఇలా అన్నదాన కార్యక్రమం జరిపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా చేతి గుండా మేమే పెట్టుకున్నందువల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాగే మేము ప్రతి సంవత్సరం చేయాలనే ఆలోచన కూడా మాకు కలుగుతుంది. చాలా ఆనందంగా ఉంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.